అంగన్వాడీ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఉపయోగపడే బ్రోచర్ను ఆవిష్కరించిన ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా.
దాని యొక్క లక్ష్యం ఇవన్నీ కూడా టీచర్ అవగాహన. Yes ma'am. ఇది వచ్చేటప్పటికి హబ్ అంగన్వాడీ మ్యామ్. మేము మా ప్రాసెస్ ఏంటంటే మ్యామ్, ఫస్ట్ ట్రైనింగ్ ఈ జీపీ ప్రోగ్రామ్ అనేది కరోనా టైంలో స్టార్ట్ అయింది మ్యామ్.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంటి దగ్గరే కానీ పిల్లలు స్కూల్కి రావట్లేదు కదా మ్యామ్.
హ్మ్.
అందుకని ఇంట్లో విద్య అనేది ఎలా జరపాలి ఏంటి అనే దాని మీద రిమోట్ లెర్నింగ్ మెసేజెస్ అనేది వచ్చింది మ్యామ్.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత హబ్ అనేది ఒక కాన్సెప్ట్ తీసుకొని ఒక అంగన్వాడీ కేంద్రం ఎలా ఉండాలి ఏంటి అనేది ఒక హబ్ అనేది ఒక సెంటర్ని తీసుకొని, అది ఇంతకుముందు ప్రాజెక్ట్లో 2 తీసుకున్నాం మ్యామ్.
హ్మ్. హ్మ్.
ఈ ఇయర్ సెక్టార్కి ఒకటి తీసుకున్నాం మ్యామ్.
హ్మ్. ఓకే. ఓకే. హబ్ అంటే హబ్ మోడల్.
దానికి సంబంధించి
హబ్ మరి మిగతా అంగన్వాడి కంటే అది ఎలా డిఫరెంట్‌గా ఉంటుంది?
అది మిగతా వాటి అని ఏం లేదు మేడం. అసలు అంగన్వాడీ కేంద్రం ఎలా ఉండాలి, అసలు పిల్లలకి ఎలా బోధించాలి, కమ్యూనిటీ సభ్యుల్ని ఎలా ఇన్వాల్వ్ చేసుకోవాలి, టీచర్ వర్క్ పిల్లలతో ఎలా మూవ్ అవ్వాలి, అండ్ పిల్లల్లో డెవలప్మెంట్స్ ఎక్కడైనా లోపం ఉంటే దాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అని.
హ్మ్. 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 One is LKG.
అవును మ్యామ్, 3+ పిల్లలు Ma'am.
Okay. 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 3+.
4+ పిల్లలు పెట్టగలుగుతారు.
హ్మ్. హ్మ్.
PP2 పిల్లలు ఎండింగ్ వచ్చేటప్పటికి ఈ ఫజిల్స్ అన్నీ చేసేస్తారు మ్యామ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక ఫ్రూట్ని ఎలా కట్ చేసుకోవాలి, కడగాలి, క్లీనింగ్ మొత్తము ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి, తర్వాత తినాలి అనేది ఆర్డర్లో పెట్టేస్తారు మ్యామ్.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఇవి కూడా ఫజిల్స్ మ్యామ్. మనకేంటంటే ఫస్ట్ 4 అంటే 4 ముక్కలు ఫజిల్ అనమాట, సింహాన్ని అరేంజ్ చేయడం, తర్వాత 6 ముక్కలు ఫజిల్, తర్వాత 8 ముక్కలు ఫజిల్, అంటే స్టాండర్డ్ని బట్టి వాళ్ళకి యాడ్ అవుతారు.
హ్మ్. ఓహ్! ఓహ్!